Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా Brahmanandam గారు, పద్మశ్రీ గిన్నిస్ రికార్డ్ హోల్డర్ అయినటువంటి మన అందరి Brahmanandam గారి గురించి ఒకసారి ఆయన చెప్పినటువంటి మాటలు ఒకసారి విందాం. ఎందుకు మా మీడియా వాళ్ళని క్షమించాలి అని అనాల్సి వచ్చింది అనేదానికి చిన్న ఎక్స్ప్లెనేషన్ మాత్రమే. అంటే వారిది
నేను ఇవాళ పొద్దున్నే నిద్ర లేవగానే ఒక వీడియో చూసుకుని నవ్వుకున్నాను. నేను నిన్న మోహన్ బాబు గారి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు లేట్ అయిందని కొంచెం హడావుడిగా వెళ్తున్నాను. అంతలోకే దయాన్ని ఎదురయ్యాడు. ఏదో పిచ్చపాటి మాట్లాడుకున్న తర్వాత రాన్న రాన్న ఫోటో తీసుకుందాం అంటే వద్దండి ఫోటో వద్దే వద్దు అని చెప్పేసి నేను చకచక లోపలికి వెళ్ళిపోయాను. అది ఆ చాలా మంది మిత్రులు కొంచెం అపార్థం చేసుకున్నట్టున్నారు. దయాకర్ గారితో నాకు ముప్పై ఏళ్ల సంబంధం ఉంది, మంచి మిత్రులం. నేనంటే ఎంతో అభిమానంగా ప్రేమగా చూస్తుంటారు. మేము కూడా ఎంతో మాట్లాడుకుంటాం, ఫ్యామిలీ ఫ్రెండ్స్ లా ఉంటాం. అటువంటిది సరదాగా ఆయనతో నాకున్న చనువుతోటి నేను ఉండండి అని చెప్పేసి కేక్లా తోసి వెళ్ళిపోతే దాన్ని నేను ఆయన ఏదో ఆ కావాలని తోసినట్టు ఏదో ఒక రకమైనటువంటి మిస్అండర్స్టాండ్ తోటి మిత్రులు, మీడియా మిత్రులు అలాగే దాన్ని అపార్థం చేసుకున్నారు. అలాంటిది కాదు. ఆ తర్వాత కూడా ఫంక్షన్ లో నేను ఆయన చాలాసేపు మాట్లాడుకున్నాం, అంతకుముందు మాట్లాడుకున్నాం, ఫంక్షన్ అయిపోయిన తర్వాత కూడా మేము మాట్లాడుకున్నాం. కానీ ఇది ఇప్పుడు ఇది పొద్దునే చూడగానే ఆయన నేను ఆ చూసుకుని నవ్వుకున్నాం కూడా. ఇది చూడడానికి మిత్రమా ఇట్లాగ అనుకున్నారు అన్న, ఇట్లాగే దీన్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నారని ఆయన అంటే నేను కూడా ఎంతో ఆ అయ్యో ఇదేంటి ఇలా జరిగిందని ఆయన్ని ఎక్కడ అపార్థం చేసుకుంటారో అని అలాంటిది కాదు అని చెప్పడానికి క్లారిటీ ఇవ్వడానికి మాత్రం మీ అందరికీ ఫోన్ చేసి చెప్తున్నాను. దయచేసి ఆ అలాంటిది ఏం లేదు.
ఇది Brahmanandam గారు చెప్తూ అందులోనూ ఆయన అన్నటువంటి మాట సిగ్గుతో తలదించుకునేటువంటి పరిస్థితి ఈరోజు మీడియాకి ఎదురైంది. మీ స్థాయి ఇటువంటి మాటలు మాట్లాడేది కాదు Brahmanandam గారు. మీతో మేము మాట్లాడించాం మీతో మేము మాట్లాడించాం మీరు చక్కగా మోహన్ బాబు గారి యాభై ఏళ్ల పండుగకి వెళ్ళి అక్కడ మీ మిత్రులందరితోటి చక్కగా చట్టాపట్టాలు వేసుకుని మాట్లాడి నవ్వించి కవ్వించి అందరితోటి ఆనందంగా గడిపి అక్కడ జరిగినటువంటి ఏదో ఒక చిన్న సంఘటన, ఎర్రబెల్లి దయాకర్ రావు గారితోటి మీకు ముప్పై ఏళ్ల అనుబంధం ఉంటే మాకెందుకు, లేకపోతే మాకెందుకు, ముప్పై ఏళ్ల పాటు మీరు అన్న అన్న అనుకుంటూ తిరిగితే మాకెందుకు, కలిసి భోజనం చేస్తే మాకెందుకు, కలిసి తిరిగితే మాకెందుకు, మీరు ఆయనకి ఆయన మీకు గౌరవం ఇస్తే మాకెందుకు, మీరు ఆయన ఫోటో అడిగినప్పుడు ఇప్పుడేం ఫోటో అక్కర్లేదని ఆ చెయ్యి అలా దులిపేసుకుని వచ్చేసారు అంతే. మాకు సెన్సేషన్.
మాకు సెన్సేషన్ అదే కావాలి Brahmanandam గారు. అందుకని మీరు మాకు మమ్మల్ని క్షమించాలి. ఎందుకంటే మీరు సెలబ్రిటీలు, సినిమా వాళ్ళు, మీ మీద మేము బండలు వేస్తాం, అవసరమైతే పూలు వేస్తాం, మా ఇష్టం వచ్చింది మేము చేస్తాం. మేము మీడియా సార్. మేము ప్రజల మీద దృష్టి ఎంత పెడతామో దానికి ఇంకా ఎక్కువగా కమర్షియల్ హంగులతోటి సెలబ్రిటీల మీద అంతకు మించినటువంటి ఫోకస్ పెడతాం సార్ మేము ఖచ్చితంగా. కేవలం కేవలం సెలబ్రిటీల మీద మాత్రమే పడి బతికేటువంటి డిజిటల్ మీడియాలు అనేకం ఉన్నాయి, అనేకం ఉన్నాయి. అందువల్ల మీరు మమ్మల్ని క్షమించాలి. ఎందుకంటే మాలో మార్పు రాదు. సెన్సేషనలిజం. అప్పట్లో చిరంజీవి గారు శానిటైజర్తో చేయి తుడుచుకున్నారు అని చెప్పి నానా గోలా చేసాం, వాస్తవం తెలియదు. బాలకృష్ణ గారు అభిమానుల్ని కొట్టేస్తున్నారు అంటాం, కానీ ఎందుకు ఏంటనేది ఇంకొక నటుడు వచ్చి చెప్తే తప్పితే అర్థం కాదు మాకు. హీరోయిన్లు ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళని కూడా బాలకృష్ణ గారు అక్కడే కొడతారు అనేది తెలియక అప్పుడు చేసాం. చిరంజీవి గారు కోప్పడిపోయారు, ఇంకేముంది మీడియా మీద అరిచేశారు. కానీ వారు చేసేవి మాత్రం వారు చెప్పేటువంటి మంచి మాత్రం మాకెందుకు సార్ అవి? మాకు కావాల్సింది సెన్సేషన్. దాని గురించి మేము ఏదన్నా మాట్లాడతాం, ఏదన్నా తప్పుగా పోర్ట్రే చేస్తాం. దానికి మీరు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే స్థాయికి దిగిపోవాలా? అవసరం లేదు సార్. మీ మీరు అసలు దిగక్కర్లేదు దానికి. మాట్లాడుకు మీరు నవ్వుకున్నారని చెప్పారు చూసారా, అది మీ మీ హుందాతనం, మీ గొప్పతనం అది. మీరు ఎర్రబెల్లి దయాకర్రావు గారు మాట్లాడుకొని అక్కడికి మమ్మల్ని మళ్ళీ చివరికి వచ్చి మీడియా మిత్రులు అని సంబోధిస్తున్నారు చూసారా, అది మీ సంస్కారం సార్. అందువల్ల మీరు కాదు, మాకు మార్పు రాదు, మాలో మార్పు అనేది ఉండదు. సెన్సేషనలిజం కోసం కొట్టుకు చచ్చిపోతాం కాబట్టి మేము మీకు క్షమాపణలు చెప్పాలి సార్, మీరు మాకు కాదు చెప్పడం. ఇక్కడ క్షమాపణ కూడా కాదు, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వక్కర్లేదు మీరు దయచేసి. ఇంకెప్పుడు ఇలా చేయకండి సార్. ఎందుకంటే మేము కావాలని మేము రెడీగా ఉంటాం. కావాలంటే మీరే ఒక రెండు సెన్సేషనల్ అయ్యేలాగా ఒక రెండు పోజులు, ఒక రెండు మీమ్స్, మీ బ్రహ్మి అనేది దాంతో ఏదో ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఏదో ఓపెన్ చేశారు కదా, దాని ద్వారా ఇచ్చేసేయండి. నేను ఎర్రబల్లి కొట్టేసుకున్నాం అన్న మాట చెప్పండి, మేము వైరల్ చేసేసుకుంటాం. నాకు చిరంజీవి గారికి గొడవ, నేను బాలయ్య డ్రైవ్కి వెళ్ళాం, ఏదో ఒకటి నాలుగు చెప్పండి అలాగా. నేను మా డార్లింగ్ ప్రభాస్ ఇది చేసాం, నేను మా మోహన్ బాబు ఇదిగో ఇలా కొట్టుకున్నాం, ఇలా అనుకున్నాం, ఆయనకంటే నేనే గొప్ప అందగాడిని, ఏదో ఒకటి నాలుగు మీమ్స్ నాలుగు ఇవో మీరు పడేస్తే దాని మీద మేము సెన్సేషనల్ చేసుకుని మా పొట్ట పోసుకుంటాం సార్. ఈ మాట చాలా సిగ్గుపడుతూ అనాల్సి వస్తుంది. దేన్ని సెన్సేషనల్ చేస్తున్నామో, దేన్ని చేయట్లేదో, ఏది అవసరమో ఏది కాదో తెలియకుండా తెలియకుండానే, లేదు తెలిసే తెలిసే కావాలని ఒక ప్లాన్డ్గానే, అంటే ఒకళ్ళని అనకూడదు ఒకళ్ళని అనాలనే రూల్ లేదు కదా మాకు. అందువల్ల మేము మా ఇష్టం సార్. ఇంకెప్పుడు ఇటువంటి ఎక్స్ప్లెనేషన్లు దయచేసి విత్ డ్యూ రెస్పెక్ట్ ఇవ్వద్దు సార్. ఏమంటారు? Brahmanandam గారికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉందంటారా మా మీడియా చేసినటువంటి పనికి? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.